లాండ్రీ షాప్ నడిపే కూతురు ఎటువంటి కోచింగ్ లేకుండా తాను సొంతంగా ప్రిపేర్ అవుతూ ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. అవి ఏ జాబులు అంటే గ్రూప్ 4, పాలిటెక్నిక్ లెక్చరర్, అదేవిధంగా ఏఈ, ఏఈ జాబులు వచ్చాయి. ఇంతకీ ఆమెది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లా కట్టంగూరు మండల పరిధిలోని కల్మేర గ్రామానికి చెందిన చింతల తులసి లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేసింది.
నువ్వు 4 జాబ్స్ క్రాక్ చేసినావు కదా, ఆ 4 జాబ్స్లో రాసేటప్పుడు ఎగ్జామ్ టైం చాలా మోస్ట్ వాల్యుబుల్. ఆ టైంను ఎలా యూటిలైజ్ చేసుకోవాలి? ప్రస్తుతం ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇచ్చే నువ్వు సలహా ఎలాంటిది?
ఎవ్రీ ఎగ్జామ్ టైం బేస్డ్ ఎందుకు పెడతారంటే ఇప్పుడు చాలామంది కాంపిటీటర్స్ ఉంటారు. వాళ్ళలో వన్ ఎఫిషియెంట్ పర్సన్ని పిక్ చేయాలంటే ఫాస్ట్నెస్ బేస్ చేసుకొని ఇస్తారు. సో మనం ఫాస్ట్నెస్ ఇంప్రూవ్ చేసుకోవడం మీద ఫోకస్ చేయాలి. ఎంత ఫాస్ట్గా ఆన్సర్ చేయగలుగుతామో అలాంటి స్ట్రాటజీస్ ప్రిపేర్ చేసుకోవడము, చదవాలి అండ్ ఏవేవి గుర్తుపెట్టుకోవాలో అవే నోట్ చేసుకోవడము, అవే రివైజ్ చేసుకోవడం, రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. టైం మేనేజ్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్లో. For all the aspirants, prepare అవుతున్న వాళ్ళందరికీ గొప్ప లక్ష్యం పెట్టుకోండి, దానికోసం కష్టపడండి, డైవర్ట్ అవ్వకండి, కన్సిస్టెన్సీతో ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్లో నా ఏమో ఏడబ్ల్యూనే ఉండేది. తర్వాత ఇన్ని జాబ్స్ క్రాక్ చేశాను, ఇంకా గ్రూప్ 1 కూడా 3 టైమ్స్ క్వాలిఫై అయ్యేసరికి నాకు గ్రూప్ 1 మీద చాలా కాన్ఫిడెన్స్ వచ్చేసింది. సో దానికే ఇప్పుడు ప్రిపేర్ అవుదామని మెయిన్గా ఫోకస్ అది.
తల్లిదండ్రులు ఎలా ప్రోత్సహించారో, మీకు బ్యాక్ బోన్గా ఎవరుండి ఎంకరేజ్ చేసేవాళ్ళు?
మెయిన్గా నా ఫ్యామిలీ అండి, నా ఫ్రెండ్స్ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇన్ని వచ్చాయి కదా, ఇంకా నువ్వు డెవలప్ అవ్వాలి, ఇంకా నువ్వేంటో ప్రూవ్ చేసుకోవాలని చాలా మోటివేట్ చేసేవాళ్ళు.
ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మీరు ఏం సలహా ఇస్తారు?
ఒకటే అండి, టార్గెట్ పెద్దది పెట్టుకోండి, టైం వేస్ట్ చేయకుండా కన్సిస్టెన్సీతో ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు ఎలాగో జాబ్ క్యాలెండర్ ఉంది కాబట్టి పక్కా ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి. మీ ప్రిపరేషన్ అయితే ఎప్పుడు వేస్ట్ కాదు. ఇప్పుడున్న ఈ ప్రజెంట్ గ్రాడ్యుయేట్స్ అందరికీ చెప్పేది ఇది ఒకటే, go for the competitive exams. So best book ఒకటి ఏదైనా ఒకటి తీసుకుంటే సరిపోతుంది. దాంట్లో కవర్ అవ్వని వాటివి గూగుల్ సెర్చ్ అలాంటివి యూట్యూబ్లో అలా సెర్చ్ చేస్తూ టాపిక్ వైజ్ వెళ్ళడం అనేది బెస్ట్ స్ట్రాటజీ.
స్టడీస్ లో జరగబోయే గ్రూప్స్ మెయిన్స్కి ఎలా సన్నద్ధమవుతున్నారు? రోజు ఎన్ని గంటలు ప్రిపేర్ అవుతున్నారు? రేపు గ్రూప్ 1 సాధిస్తారని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి. నేను హాఫ్ డే క్లాసెస్ వింటున్నాను. మిగతా half day up to 11 o'clock నేను కరెంట్ అఫైర్స్ మిగతా సబ్జెక్ట్స్ అన్ని రివైజ్ చేస్తున్నాను.
ఇలాంటి కూతురు కన్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా గర్వపడతా ఉన్నాను.
గతంలో మీరు ఏదైతే కలిమెర గ్రామం నుంచి బతుకుదెరువు కోసం నల్గొండకు వచ్చిందనేది మనకు తెలిసింది. మీరు ఇస్త్రీ పని ద్వారా మీ కూతుర్లకి ఎలా మోటివేట్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు?
నేను మా అమ్మ నాయన చదివిస్తే చదువుకోకపోవటం, నేను ఈ రకంగా నేను కూడా అసలు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలని తపనే ఉండే. కానీ అది నేను మా అమ్మ నాయన గారు చదివిస్తే దాన్ని ఆ చదువుని వినియోగించుకోలేదు కాబట్టి ఆ నా యొక్క తప్పుని నా పిల్లలకు రాకూడదనే ఉద్దేశంతో వాళ్ళు పట్టుదలగా చదివించిన.
అనునిత్యం ఇప్పుడు ఎవరైనా కానీ ప్రైవేట్ కోచింగ్ తీసుకుని కానీ జాబులు వచ్చే పరిస్థితి లేదు. అలాంటి తరుణంలో ఎటువంటి కోచింగ్ లేకుండా ఏకంగా ఒకటి కాదు రెండు కాదు 4 జాబులు క్రాక్ చేసింది. మీకు ఎలా అనిపిస్తున్నది?
చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది.
ఆ 4 జాబులో మీ పాపని ఏ జాబుకు పంపిస్తున్నారు?
ఏడబ్ల్యూకి
ప్రస్తుతం ఇప్పుడు ఇప్పుడు ఏదైతే గ్రూప్ 1 ఫిలిమ్స్ క్వాలిఫై అయింది, మెయిన్స్ గిట్ట రాబోతుంది, అది ఆ జాబ్ క్రాక్ చేస్తారని మీకు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా నమ్మకం ఉన్నదండి మాకు. అది 100కు 100% నమ్మకం ఉంది.
మీకు
మాది పేద కుటుంబం, దానికి ఇక్కడ తిండికి తిప్పలకు అన్నిటి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే. అది బతుకుదెరువు కోసం ఇక్కడ నేను అంత మామూలుగా చదువుకున్నాను కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఇస్త్రీ చేసుకొని ఆ పిల్లని చదివించుకుంటూ చేరిన.
ఇక్కడ
కూడా చదువుకోవాలి, మీరు మంచిగా ఉండాలి, మంచిగా జాబులు చేయాలి, నాకు సంఘంలో పబ్లిక్లో ఎక్కడ కూడా నాకు మంచి పేరు రావాలని చెప్పేసి వాళ్ళకి సెండ్ చేసి ఇస్తాను.
మన చింతల తులసి అదేవిధంగా వాళ్ళ తండ్రి అయినటువంటి చింతల వెంకన్న చెప్తున్నది, సమాజానికి పేరు తేవాలంటే అనునిత్యం ఏదో ఒక విధంగా పేరు పక్తాలు తీసుకురావాలంటే అనునిత్యం కష్టపడాలి. అదేవిధంగా ఇవాళ ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఎన్ని కోచింగ్ పోయినా జాబ్ వచ్చే పరిస్థితి లేదు. అలాంటి తరుణంలో తన బిడ్డ ఎటువంటి కోచింగ్ లేకుండా సొంతంగా ప్రిపేర్ అయ్యి ఇలా 4 జాబులు క్రాక్ చేయడం వల్ల చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా రేపు జరగబోయే గ్రూప్ 1 మెయిన్స్లో గిట్ట ఉద్యోగం సాధిస్తుందని చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు.